ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మా బాద్. రబ్బి షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఖురాన్ షరీఫ్లోని 110వ సూరా అన్ నస్ర్. దీని అవతరణ మదీనాలో జరిగింది. దీనిలో మొత్తం 3 ఆయతులు ఉన్నాయి. దీని యొక్క అర్థం మరియు వివరణ మనం తెలుసుకుందాము. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇజా జా నస్రుల్లాహి వల్ ఫతహ్. అల్లాహ్ సహాయం వచ్చినప్పుడు, విజయ భాగ్యం లభించినప్పుడు. వ అరాయతన్నాస యద్ఖులూన ఫీ దీనిల్లాహి అఫ్వాజ్. ప్రజలు తండోపతండాలుగా అల్లాహ్ ధర్మంలో ప్రవేశించడాన్ని నీవు చూసినప్పుడు, ఓ ప్రవక్త, నీవు నీ ప్రభు స్తోత్రంతో పాటు ఆయన పవిత్రత నామాన్ని స్మరించు. ఫసబ్బిహ్ బిహమ్ది రబ్బిక వస్తగ్ఫిర్ ఇన్నహు కాన తవ్వాబా. ఇంకా ఆయన మన్నింపును వేడుకో, నిస్సందేహంగా ఆయన పశ్చాత్తాపాన్ని ఎంతగానో అంగీకరించేవాడు. దీని తఫ్సీర్ అంటే వివరణ. విశ్వసనీయమైన కథనాల ప్రకారం ఇది దివ్య ఖురాన్లోని చివరి సూరా. ఇది మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మరణానికి 3 నెలల ముందు జరిగింది. దీని తర్వాత కొన్ని ఆయతులైతే అవతరణ జరిగాయి, కానీ పూర్తి సూరా ఏది అవతరించలేదు. ఈ సూరా అవతరించిన తర్వాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ చివరి దినాలలో అల్లాను స్తుతించడం, ఆయన పవిత్రతను కొనియాడడం, మన్నింపును వేడుకోవడం ఎక్కువ చేశారని కూడా కొన్ని హదీసుల ద్వారా మనకు తెలుస్తుంది. విజయం వచ్చినప్పుడు అల్లాను కృతజ్ఞత చెప్పాలి, గర్వపడకూడదు. ప్రతి విజయానికి అల్లా సహాయం కారణమని మనం గుర్తించాలి. కృతజ్ఞతతో పాటు పశ్చాత్తాపం కూడా పడాలి. జీవితం చివరి వరకు కూడా అల్లాను స్మరించాలి, క్షమాపణ కోరాలి. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు మక్కా విజయం సాధించారని. కానీ సహాబాలలో ఒకరు అయిన అబ్బాస్ రజియల్లాహు తాలా అన్హు గారు, ఈయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పెదనాన్న. ఈయనకు ఏ మాత్రం సంతోషం కానీ లేదు. ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆఖరి రోజులు దగ్గర పడ్డాయని ఆయన గ్రహించారు. అందుకు ఈయన చాలా దుఃఖంగా, విషాదంగా ఉన్నారు.
మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇస్లాం గురించి తన జీవితాన్ని ధారపోశారు. చాలా కష్టాలు పడ్డారు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు, తమ రక్తాన్ని ధారపోశారు ఇస్లాం కొరకు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితం మొత్తం పూర్తిగా చూసిన ఆయన ఒక చిన్న తప్పు కాదు కదా, పొరపాటున కూడా అబద్ధం కూడా మాట్లాడి ఎరుగరు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన పేరు మొహమ్మద్ అయినా మక్కాలో అమీన్, సాదిక్ అని పిలిచేవారు. ఎందుకు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితాన్ని క్షుణ్ణంగా చూసినా తను పొరపాటున ఒక్క అబద్ధం కూడా చెప్పి ఉండరు. తను ఎవరికైనా మాట వేస్తే ఆ మాటను నిలబెట్టుకునేలా ఉంటారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఆయనే తన చివరి రోజుల్లో అస్తగ్ఫార్ చదువుతున్నారంటే మరి మనం ఎంతటి వారము, మనం ఎంత అస్తగ్ఫార్ చదవాలి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర, ఎంత మన్నింపును వేడుకోవాలి. ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు చెప్పిన మాట కాదు, మన్నింపు వేడుకో అని. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు నేర్పించిన మాట. ఇన్షా అల్లాహ్ మనము అస్తగ్ఫారు చదువుతూ ఉండేవారుగా ఉందాము ఇన్షా అల్లాహ్. ఈ సూరా అవతరించిన తర్వాత మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తరచుగా నమాజ్లో ఇలా చదివేవారు: సుబ్హానల్లాహి వ బిహమ్దిహి అస్తగ్ఫిరుల్లాహ వ నతూబు ఇలైహి. దీని అర్థము, ఓ అల్లా మా ప్రభు, నీ మహిమ కరుణతో పాటు నన్ను క్షమించుము అని. అల్లా సహాయం ద్వారా విజయం వస్తుంది. విజయం తర్వాత కూడా వినయంతో పశ్చాత్తాపాన్ని స్వీకరించాలి. మక్కా విజయం అల్లా ఇచ్చిన అత్యంత గొప్ప విజయాలలో ఒకటి. ఎందుకంటే ఆ తర్వాత అరేబియా అంతటా ప్రజలు ఇస్లాం వైపునకు వచ్చారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అల్లా సుబ్హానహు వ తఆలా చెప్పారు, అల్లా స్మరణతో పాటు క్షమాపణ కోరుకో అని. అల్లా గురించి మనం ఎంత ఇబాదత్ చేసినా తక్కువే. అల్లా సుబ్హానహు వ తఆలా అంటున్నారు సూరా కహాఫ్ ఆఖరి ఆయతులలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా అంటున్నారు, ఓ ప్రవక్త, ఇలా ప్రకటించు, ఒకవేళ నా ప్రభు మాటలు రాయడానికి సముద్ర జలమే సిరా అయినా అది ఖాళీ అయిపోతుంది, కానీ నా ప్రభు మాటలు మాత్రం పూర్తి కావు. అంతేకాదు, మేము మళ్ళీ అంతే సిరాను తెచ్చినా అది కూడా సరిపోదు. ప్రవక్త, ఇలా చెప్పు, నేను కేవలం ఒక మానవుణ్ణి, మీలాంటి మానవుణ్ణి. నాకు వహీ ద్వారా ఇలా తెలుపబడుతుంది, మీ దైవం కేవలం ఒకే దైవం. కనుక తన ప్రభువును కలుసుకోవాలి అని ఆశించేవాడు సత్కార్యాలు చెయ్యాలి. ఆరాధనలో తన ప్రభుతో పాటు మరెవ్వరికి సరిసమానులు సరిసాటి చేసుకోకూడదు అని అంటున్నారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అల్లా సుబ్హానహు వ తఆలా నాకు మరియు మీకు ఖురాన్ను అర్థవంతంగా చదివే హిదాయత్ అంటే సన్మార్గం ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.